ప్రతిష్టాత్మక రంజీ ట్రోఫీలో team India star allrounder Ravindra Jadeja రఫ్పాడించాడు. BCCI నయా రూల్తో దేశవాళీ క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన జడేజా సౌరాష్ట్ర తరపున అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఢిల్లీతో గురువారం ప్రారంభమైన మ్యాచ్లో Ravindra Jadeja పన్నెండు వికెట్లు పడగొట్టి సౌరాష్ట్రకు ఘన విజయాన్ని అందించాడు. జడేజా బౌలింగ్ ధాటికి ఈ మ్యాచ్ రెండు రోజుల్లోనే ముగిసింది. తొలి ఇన్నింగ్స్ లో అరవై ఆరు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టిన జడేజా రెండో ఇన్నింగ్స్ లో కూడా కేవలం ముప్పై ఎనిమిది పరుగులే ఇచ్చి ఏడు వికెట్లు తీశాడు. బ్యాటింగ్ లో కూడా ముప్పై ఎనిమిది పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. దాంతో ఈ మ్యాచ్ లో సౌరాష్ట్ర పది వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన జడేజాకు player of the match award దక్కింది. దేశవాళీ క్రికెట్ లో రీ ఎంట్రీ ఇచ్చిన మిగతా ఇంటర్నేషనల్ స్టార్స్ అంతా విఫలమవ్వగా జడేజా ఒక్కడే అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్ లో ఢిల్లీ తరపున Rishabh pant కూడా బరిలోకి దిగగా రెండు ఇన్నింగ్స్లలో అతను విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్ లో ధర్మేంద్ర జడేజా బౌలింగ్ లో అవుట్ అవగా రెండో ఇన్నింగ్స్ లో రవీంద్ర జడేజాకు వికెట్ సమర్పించుకున్నాడు. తొలి ఇన్నింగ్స్ లో ఒక్క పరుగే చేసిన పంత్ రెండో ఇన్నింగ్స్ లో పదిహేడు పరుగులు చేసి వెనుదిరిగాడు.